సంస్కృత సుభాషితం అనువాద పద్యం అరవై ఆరు. సేకరణ, పద్యరచన సహజకవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: చితా చింతా ద్వయోర్మధ్యే చింతా నామ గరీయసీ చితా దాహతి నిర్జీవం చింతా ప్రాణయుతం వపుః చింతా ప్రాణయుతం వపుః. భావం: భూమిపై చితి కన్నా చింత గొప్పది. చితి జీవము పోయిన పిదప మాత్రమే మన శరీరమును దహించును. కానీ చింత అంటే దిగులు బ్రతికుండగానే మానవుని దహించివేయును. చింత గొప్పది భూమిపై చితియు కంటే, జీవముల్ పోయిన పిదప చితి దహించు. కానీ జీవముండగ చింత కాల్చివేయు, జీవితమును సాగింపుము చింత వీడి. జీవితమును సాగింపుము చింత వీడి.